అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా గుడ్డు టమాటో కర్రీ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఈ గుడ్డు టమాటో కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే 4 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకొని ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసి ఒక 4-5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, 1.5 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మరొక నిమిషం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 6-7 టమాటాలు పండు తీసుకొని వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సన్నని ముక్కలు కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోగా మరొక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ స్టెప్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ గుడ్డు టమాటో కర్రీలోకి గుడ్డుని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఎగ్స్ని ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని డీప్ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం ఈ టమాటో మిశ్రమం బాగా ఉడికింది కదా గ్రేవీ అన్నది, మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని టమాటా మెత్తబడేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ 7 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీరు ఎగ్స్ ఎన్నైనా వేసుకోవచ్చు, ఇన్ని అన్నీ ఏం లెక్క ఏమి ఉండదు, మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం మగ్గిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని పోసుకోవాలన్నమాట. నాకు ఒక గ్లాస్ వాటర్ పట్టిని వాటర్ని కూడా పోసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి గ్రేవీ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కంపల్సరిగా పండు టమాటాలే వేసుకోవాలి, అలాగే గుడ్డుని ఫ్రై చేసి వేసుకోవాలి. అప్పుడే ఈ కర్రీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రెండు మిస్ చేయకండి. ఇప్పుడు చివరిగా మూత తీసి కర్రీ దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే అంతే, సింపుల్గా టేస్టీగా గుడ్డు టమాటో కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపులేనండి, రెగ్యులర్గా అందరూ చేసుకునేలాంటిదే. కానీ ఒక్కసారి నేను చేసినట్టుగా మీరు ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. కంపల్సరీ పండు టమాటో ఉండాలి, అలాగే గుడ్డు బాగా ఫ్రై చేసి వేసుకోవాలి. సో మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.